ఆర్ఎస్ బ్రదర్స్ వివాహాలు మరియు పండుగ వేడుకలకు సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
చంద్ర, నేను చేసింది తప్ప?
నువ్వు చేసిన తప్పు కాదు, కరెక్టే. ఇక మీదట ఏం చేసినా నా హెల్ప్ నీకుంటుంది.
అన్యాయంగా మా ఊళ్ళో ఉన్న వాళ్ళందరినీ చంపేశారు. వాళ్ళందరినీ చంపే వరకు నేను నిద్రపోను.
All the best.
Thank you.
జాగ్రత్త.
Hello,
Hi daddy,
how are you Skanda?
I'm absolutely fine. But daddy, అది
ఏంటో చెప్పు. చెప్పరా.
నేను అడిగేది కాదనకూడదు.
హే, నువ్వు అడిగింది నేను ఎప్పుడన్నా కాదన్నానా? చెప్పమ్మా.
అది నేను ఒక డాక్టర్ని లవ్ చేస్తున్నాను డాడీ.
వావ్, రియలీ? దానికేంటమ్మా, రేపు ఢిల్లీ నుంచి హైదరాబాద్ వస్తున్నాను, అతను ఇంట్రొడ్యూస్ చేయి.
రేపే వస్తున్నారా? డెఫినెట్గా వస్తున్నారా?
హే, ఏంటి నమ్మకం లేదా? తప్పకుండా వస్తున్నాను రా.
Okay daddy, I call you back.
Okay, రేపే వస్తున్నాను.
Thank you daddy, bye.
Take care, bye <laughs> my sweetheart.
ఏంటి షాక్ అయ్యావా?
లేదే, ఏంటి చాలా సంతోషంగా ఉన్నట్టున్నావు?
నీ పని ఇంకా అయిపోయింది.
ఏంటైపోయింది?
Operation success.
ఎవరికి ఆపరేషన్?
ఆపరేషన్ లో ఇద్దరు సక్సెస్ అయ్యాం.
ఏం అర్థం కావట్లా. ఎలాగా?
ఇలా
ఇలాగా చేది.
నేను అడిగిన దానికి నువ్వు సమాధానం చెప్పు చూస్తాను.
సరే అడుగు.
అలా అయితే 2, ఇలా అయితే 1. దీనికి సమాధానం ఏంటో చెప్పు శివ.
తెలీదు.
ఓ, ఇది కూడా తెలీదా? నీ పేరేంటో చెప్పు.
శివ.
శివ అంటే?
శివానంద్.
అలా అయితే రేపు నుంచి నా పేరు స్కంద శివానంద్.
ఏం చెప్తున్నావు నువ్వు?
ఏం తెలీదు. మా డాడీ మన పెళ్లికి ఒప్పుకున్నారు.
ఒప్పుకున్నారా? Skanda my darling, I love you రా.
ఓకే ఓకే సరే.
అది సరే, మీ డాడీ ఎప్పుడు వస్తున్నారు?
ఏంటి శివ అంత తొందరగా ఉందా?
రూట్ క్లియర్ అయిన తర్వాత తొందరపడకపోతే ఎలా?
సరే సరే, రేపు వస్తున్నారు, నువ్వే రూట్ క్లియర్ చేసుకో.
క్లియర్ చేసి చూపి.
బ్యాంక్ అకౌంట్ ఉంటే కదా నన్ను మోసం చేయాలని చూడుకో. నా డబ్బులు నాకు ఇవ్వ.
ఏయ్, నేనేదైనా ఒకసారి చెప్తే ఒకేసారి చెప్పినట్రా, అర్థం చేసుకో.
నేను ఒక్కసారి అడిగితే 100 సార్లు అడిగినట్టు. మర్యాదగా నా వాటా నాకు ఇచ్చేయి.
రే, నాకు పోలీసులకే మామూలు ఇచ్చే అలవాట్లేదు, నువ్వెంతరా పోరా.
ఇదిగా నా సంగతి నీకు తెలీదు.
నీ జాతర అయింది చేసుకో పోరా.
ఎక్కడ నా దేవదా కనిపించడే?
దేవదా, ఓ దేవదా!
అయ్యయ్యో, నా మనసులో 25 ఏళ్ళుగా ఒక కథానాయకుణ్ణి ఊహించుకున్నానే, అతనేనే.
నాకంటూ ఒక రోజు వస్తుంది, అప్పుడు చూసుకుంటాను నీ సంగతి. అన్నా అక్కడ చూడన్నా, 2 అరేబియన్ గుర్రాలు వచ్చాయి అక్కడ.
ఎక్కడ్రా?
అవునవునవును.
అవునరా, అరేబియా గుర్రాలే.
మీరు ఒక చేత 2 గుర్రాలు నడిపేస్తారు కదా, ఊర్లో అనుకుంటున్నారు.
ఎవరన్నారా? అలాగా,
భూమి దద్దరిల్లిపోవాలా.
అంతేనటవా?
నువ్వు నడిపించుకురో.
వస్తున్నాయిరా.
గుర్రాలు వచ్చేస్తున్నాయి, వచ్చేస్తున్నాయి, వచ్చేస్తున్నాయి.
అయ్యో,
లా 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 లా.
రండి.
Hi
Hi, hello,
hi.
hello,
hi, how are you? ప్రతిరోజు నీ గొంతు వినాలనుంటుంది దేవదా.
అంతకుమించి ఇంకేం చేయరా ఏంటి?
అబ్బా చిలిపి,
అబ్బా
మీ ఇద్దరు ఇంత అందంగా ఉన్నారు కదా, మీ పేర్లు తెలుసుకోవచ్చా?
నాకు సిగ్గేస్తుంది.
ఇప్పుడు మీ పేరేంటి చెప్పండి.
చంద్రముఖి.
మీ పేరు?
నా పేరు అంబాల్ముఖి.
అలాగా. రంటక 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 రంటక.
ఇలా చూడండి, మేమిద్దరం నిన్ను అరెస్ట్ చేయడానికి వచ్చాం.
మీరిద్దరు ఆడపోలీసులా?
కాదు కాదు, నా హృదయంలో నిన్ను బంధించాలని వచ్చాం.
వద్దు, నాకు భయంగా ఉంది. అయ్యో
లక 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 లక. చంద్రముఖి, నిన్ను వదలనురా.
వద్దు, వద్దు.
నాగరాజా నాగరాజా నాగరాజా.
ఒరే పావు కాకేసావు కదరా, వచ్చేయ్ వచ్చేయ్, పరిగెట్టు పరిగెట్టు.
హాయ్ శివ,
ఏంటి ఇంత లేటు? నీ గురించి ఎంతసేపు నుంచి వెయిట్ చేస్తున్నానో తెలుసా?
దారిలో కొంచెం ట్రాఫిక్ ఉంది, అందువల్లే కొంచెం లేట్ అయింది. Sorry.
If you don't mind, time అవుతుంది. ప్లీజ్ శివ, నేను ఆఫీస్కి అర్జెంట్గా వెళ్ళాలి, నన్ను డ్రాప్ చేయవా?
సరే అలాగే రా.
Thank you Shiva.
చూడు పాండు, వాడు ఎవడైనా సరే అరెస్ట్ చేయించే బాధ్యత నాది.
చూడు, సినిమా డైలాగులు చెప్పద్దు. వాడు నాకు కావాలి. వాడు ఎక్కడున్నా సరే, వాడు ఎవరైనా సరే, నీ వల్ల కాకపోతే చెప్పు, వాణ్ణి నేనే పట్టుకుంటాను. నా మనుషుల్ని పంపించి వాడు ఎక్కడున్నా పట్టుకుని ముక్కలు ముక్కలుగా నరికేస్తాను. వాడు తొందరపడ్డాడు. నేనేంటో నా బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలియకుండా నా తమ్ముణ్ణి చంపాడు. వాడి చావు ఎలా ఉంటుందంటే జనం చూసి భయపడేలా చేస్తాను. ఎంతకాలం నాకు దొరకకుండా తప్పించుకుని తిరుగుతాడో చూస్తాను. వాణ్ణి వాడి కుటుంబాన్ని నాశనం చేస్తాను.
అరే ఎవరమ్మా నువ్వు ఇంత ధైర్యంగా హోమ్ మినిస్టర్ గారి ఇంట్లోకి వస్తున్నావు?
ప్లీజ్ అండి, నన్ను కాపాడండి. ఆ స్వాములు నా వెంట పడుతున్నారు.
సరేమ్మా, భయపడకు, ధైర్యంగా లోపలికి వెళ్ళు. లోపల హోమ్ మినిస్టర్ గారు ఉన్నారు, నీ విషయాలను ఆయనకి చెప్పు, ఆయన చూసుకుంటారు. వెళ్ళు వెళ్ళు.
చాలా thanks అన్న.
హలో, అలాగా? ఎవరమ్మా నువ్వు?
మినిస్టర్ గారు, ఆ రౌడీలు నన్ను తరుముతున్నారు. ఇప్పుడు మీరే ఎలాగైనా నన్ను కాపాడాలి.
భలే దానివమ్మా, ఈ రాష్ట్రాన్నే కాపాడేవాణ్ణి నిన్ను కాపాడలేనా?
Thank you sir.
నువ్వేం భయపడద్దు, don't worry.
చాలా thanks sir. మీరు చేసే ఈ మేలుకు నేను ఎలా రుణం తెచ్చుకోగలను?
రుణం తీర్చుకునే మార్గాన్ని నేను నీకు చూపిస్తాను. రా
ఏంటి సార్? ఎక్కడికి?
స్వర్గానికి.
నేను పంపిస్తాను రా నిన్ను స్వర్గానికి.
ఏయ్, ఎవర్రా మీరు? ఏయ్,
మన operation
Yes, I got it.
Hello sir.
Hi Chandra, please sit down.
Thank you. చూడండి సార్, ఇంతవరకు ఈ కేసుకి సంబంధించిన ఏ డీటెయిల్స్ దొరకలేదు సార్. కానీ ఈ హత్యలన్నీ చేసిన దాన్ని బట్టి చూస్తుంటే ఈ హత్యలన్నీ ఒక్కడే చేశాడనిపిస్తుంది సార్. ఈ హత్యలన్నీ అతను ఎందుకు చేశాడో అర్థం కావట్లేదు సార్.
చూడు చంద్ర, ఈ కేసుని మనం ఎంత తొందరగా డీల్ చేస్తే అంత మంచిది. సెంట్రల్ నుంచి ప్రెజర్స్ ఎక్కువగా ఉన్నాయి. Understand?
Okay sir, understood.
It's okay Chandra, మనం రేపు కలుద్దాం.
Sure sir.
మామా, నేను శివాని మాట్లాడుతున్నాను.
చెప్పు శివ.
మన చందు మూమెంట్ ఏంటి?
సిబిఐ ఆఫీసర్ సూర్య చాలా ఫాస్ట్గా ఉన్నాడు. మన నెక్స్ట్ ఆపరేషన్ చాలా కేర్ఫుల్గా చేయాలి.
బాలమురళి మూమెంట్ ఏంటి?
బాలమురళి సిటీలో ఉన్నాడు. వాని కథ ఈరోజు ముగించేద్దాం.
గుడ్. కానీ ఒక పక్క సిబిఐ, మరో పక్క పోలీసులు మనల్ని వాచ్ చేస్తున్నారు. బట్ వాళ్ళు ఏ విధంగా ప్లాన్ చేసినా ఆ నరహంతకుల్ని ప్రాణాలతో వదలకూడదు.
Come on girls.
అవునవును,
Shiva ఇక్కడికి వచ్చాడంటే నా చేతుల్లో అయిపోయాడే.
అవునే, అలాగే చేద్దాం.
మనందరం కలిసి ఒక ఆట ఆడిద్దాం వాణ్ణి, సరేనా?
చెప్పింది కరెక్ట్. తర్వాత ఏంటి?
ఏయ్ నిన్నే,
చెప్పు.
నువ్వు అసలు మనిషివేనా?
ఇప్పుడెందుకు నీకు డౌట్?
నీకు దమ్ముందా?
నీకుందిగా, ఫోన్ పెట్టు, నాకు చాలా పనుంది.
కుదరదురా,
నీకు కుదరకపోతే నేనే పెట్టేస్తాను.
చంపేస్తాను.
నీ వల్ల అయితే చెయ్యి.
ఫోన్ కట్ చేశాడే.
ఏమైంది దీనికి? ఏంటి ఇది ఇలా అరుస్తుంది? ఏంటో. అయ్యో, ఒకవేళ దీనికి శివపిచ్చి పట్టిందో ఏంటో. అయ్యరామా, చూడవే ఎలా అరుస్తుందో.
Hey girls, come on యార్, come on, let's go.
ఏమైంటుందే ఏమో, నాకు అర్థం కావట్లేదు.
ఏంట్రా గవర్నమెంట్ సరిగ్గా ఉంటే అయిపోయట్లేదు.
కరెక్ట్ గా చెప్పమ్మా.
అవునరా.
అన్నా తొందరగా రా అన్నా.
పోయిరా.
ఏంట్రా?
అన్నా వీళ్ళిద్దరు మంచి కిక్కులో ఉన్నారు, మంచి బిట్టు వాయించన్నా.
వాయించాలా? దేనికిరా?
మన ఇద్దరు మందు కొట్టాలి కదా, అందుకో వాయించనా.
ఓ అందుకా, సరే. ఏంట్రా గాలి వస్తుంది?
అన్నా వాక్మెన్ ఆన్ చేయలేదన్నా.
ఆన్ చేయరా.
ఓయ్ వచ్చారా పెద్ద బాలమూలకి గజిన.
ఓరి పాపాత్మలారా, చూడన్నా వీళ్ళిద్దరు ఎలా మాట్లాడుతున్నారు. గాడిదకి ఏం తెలుసన్నా గంధపు చెక్క వాసన. వీళ్ళు కైపులో ఉన్నారు కానీ ముందు నువ్వు ఆపేనా? నేనే కదా ఆపాలి.
ఏమా నీ సంగీతం విని నా మనసు పరవశించిపోయి పరిగెత్తుకుంటూ వద్దాం అనుకుంటే నువ్వేటే గిటార్ ఆపేసావు.
గిటారా? ఫ్లూటును పోయి గిటార్ అంటున్నాడు. వీళ్ళ దగ్గరికి నన్ను తీసుకొచ్చావేంట్రా?
నువ్వు ఉండనా, నేను మాట్లాడుతాను. ఏం లేదన్నా, అన్నకి రెండు పెగ్గులు పడితే లోపల ఉన్నదంతా బయటకు వచ్చేద్ది.
ఏంటి వాంతే?
సంగీతం అన్నా. పోయండి పోయండి.
పోయి పోయి పోయి,
నాకు ఒక పెగ్గ అన్నా, ఓ ఆటర్ పోయకుండా.
నీ హైట్కి ఇది ఎక్కువ. పోయి పోయి. అయిపోయి నేనే ఇస్తాను.
తొందరగా నాకు పోయండి అన్నా.
పోయి పోయి.
నేను ఎప్పుడు కూడా టీ స్ట్రాంగ్గా తాగుతాను, తొందరగా పోయండి అన్నా. ఇలా ఇచ్చే.
నీళ్ళదా? వీడు పిట్ట కొంచెం కూతగానంలో ఉన్నాడు.
రే ఇంకొంచెం పోయిరా.
పోస్తున్నా పోస్తున్నా.
ఎవడ్రా అది?
ఏ చూడు.
ఎవడన్నా?
వేటగాడు వెంకటపతి రాజా.
ఏంట్రా లడలడా అని చెప్తున్నా, అర్థం చెప్పా.
వేట గాడు వెంకట పతి రాజు.
అన్నా ఎక్కినంత దిగిపోయింది, నువ్వే మాట్లాడన్నా.
నువ్వు ఊరుకారా, నీకేం కావాలయ్యా?
ఏంటే నా చెల్లెళ్ళిద్దరూ నిన్ను ప్రేమిస్తున్నారని చెప్తే పెళ్లి చేసుకోనని చెప్పావంటనే. వాళ్ళిద్దరూ నీ మీద మనసు పడ్డారు. మర్యాదగా వాళ్ళని పెళ్లి చేసుకుంటావా లేక గన్ను తీసి కాల్ చేయమంటావా?
ఊరికే కాల్ చేస్తాను కాల్ చేస్తాను భయపెట్టకాయా, నా ఫ్లూట్ ద్వారా.
ఏయ్ యూ
చాలా ఎక్కువ చేస్తుంది. చెప్పండి మేడం.
ఈ క్యాంపస్ కి కొత్త?
అలాగే అనుకోండి.
నిన్ను అడిగానా? నార్మల్.
కొత్త మేడం, డాక్టర్ని కలుద్దాం అనేసి.
ఓ పేషెంట్సా మీరు? మీ కంటికి మేము డాక్టర్స్ లా కనిపించట్లేదా?
అంటే పెద్దాపురం పాప, నిన్ను చూడగానే మాకు డాక్టర్ అనిపించాలటేటి?
వీళ్ళు కేరళ కేడిలా ఉన్నారే.
ఏయ్ చెయ్యవు, చెయ్యమన్నానా?
భలే వారు, ఇదిగో తీసుకోండి.
అరే What are you doing, mister?
చాలు నీకు.
ఏంటి నీ పేషెంట్ ని చేయి పట్టుకోమంటే ఏకంగా కౌగలించుకుంటున్నాడు. భలే ఫాస్ట్ గా ఉన్నాడే.
అది సరే, నీకు పెళ్ళైందా?
అది నన్ను అడగండి, నేను చెప్తాను. కావల్లో 1, కర్నూలులో 2, కడపలో 3, 4, 5, 6, 7, 8. అబ్బో ఇంతమందిని చేసుకుంటే నాగతేంట్రో బాబోయ్. రావా రావా కృష్ణ కృష్ణ.
ఇది అవసరమా మావ నీకు? నాకు ఇప్పుడు పెళ్ళైందో లేదో తెలియాలి అంతేగా?
అవును.
కాలేదు అయితే ఏమంటావు ఇప్పుడు?
నీకు బట్టలు ఉతకడం వచ్చా?
సబ్బు అరిగేంత వరకు రుద్దుతా.
స్నానం చేయించమన్నా చేయిస్తాడు మీకు పుట్టబోయే బిడ్డలకి.
అయ్యో
కొట్టాడు జాక్పాటు, మగాడంటే వీడే.
నోర్మైవే.
టైం అయింది, లోపలికి వెళ్ళండి.
రామా, వెళ్దాం.
చిప్ప.
అవునే, మన హాస్పిటల్ కి కొత్త డాక్టర్ వస్తున్నాయంట.
దేనికి భయపడుతున్నారు? వస్తే రాని.
ఇవాళ వాడంతా చూద్దాం.
అదేనే, ఎప్పుడప్పుడు మన చేతులు దొరుకుతాడు, అప్పుడు చూసుకుందాం వాడి సంగతి. సరేనా?
అవును, తొందరగా రావే, పని చూద్దాం.
మన చేతులు పడితే సంగతి. ఏయ్, డాక్టర్ వచ్చేదే.
గట్టిగా గాలి పీల్చొద్దులు, తిరుగు. ఓకే, అంతా నార్మల్గా ఉంది.
Good morning sir.
Good morning all of you. Why are you so late?
Sorry sir.
Doctor Shivanand, నువ్వు పల్స్ చెక్ చేయి.
Yes doctor.
BP check చేయి.
Okay doctor.
What's the diagnosis condition?
Hepatitis B sir. Fever control కావట్లేదు, కంటిన్యూగా వామిట్ చేసుకుంటున్నాడు సార్.
హెపటైటిస్ బియా? టెస్ట్లని నోట్ చేయి.
Yes sir.
TC, DC, HB,
TC, DC, HB, LFT, EEG
LFT, EEG and scan.
Scan.
ఈ టెస్ట్ అన్ని అయిన తర్వాత రిపోర్ట్స్ తీసుకొని న్యూరో క్యాంప్కి రా. Okay?
Okay doctor.
And one more thing, Ryle's tube and catheter drain అవి ఇవ్వండి. ఓకే?
Yes doctor. వచ్చిన రోజు చంపుతున్నాడు.
అయ్యో
డాక్టర్ గారు,
డాక్టర్, డాక్టర్, నా బిడ్డను కాపాడండి డాక్టర్.
డాక్టర్ గారు, నా బిడ్డని కాపాడండి.
ఏమైంది?
ఏమైందో తెలియటం లేదయ్యా, కింద పడి గిలగిలా కొట్టుకుంటున్నాడు.
అలాగా, ఇదిగా ఆ స్ట్రెచ్చర్ తీసుకురాడే, అందులో పడుకుని పెట్టే. చూడండి, చాలా క్రిటికల్ కండిషన్. ఆపరేషన్కి 40,000 అవుతుంది. మీరు వెంటనే వెళ్ళి ఆ డబ్బులు తీసుకొచ్చి, అది కూడా అక్కడ కౌంటర్ ఉంది కదా, అక్కడ కట్టేస్తే ట్రీట్మెంట్ స్టార్ట్ అవుతుంది.
అయ్యా, మేము పేదవాళ్ళమయ్యా, అంత డబ్బు తీసుకురమ్మంటే తీసుకురాను. మీరే ఏదో ఒకటి చేసి నా బిడ్డని కాపాడండి అయ్యా.
అదంతా నాకు తెలియదయ్యా, ముందు డబ్బు తీసుకొచ్చి కడితేనే ట్రీట్మెంట్ స్టార్ట్ అవుతుంది.
డాక్టర్, నాకున్నది ఒకే ఒక బిడ్డ, వీడిని దయచేసి కాపాడండి. మీకు చేతులు ఎత్తి దండం పెడతాను.
అయ్యా, మీ కాళ్ళు పట్టుకుని అడుక్కుంటున్నారయ్యా,
అరే చెప్పేది అర్థం చేసుకోరంటే డబ్బు కట్టండి.
దయచేసి పెద్ద మనసు చేసుకుని నా బిడ్డని కాపాడండి అయ్యా.
అలా అనకండి డాక్టర్,
డబ్బులు లేకపోతే అవన్నీ ఇక్కడ కుదరవు, తీసుకెళ్ళిపోండి.
మీరే కాపాడాలి
అయ్యా, అలా అనకండి అయ్యా, మీరు బాగుంటారయ్యా. దయచేసి నా బిడ్డని కాపాడండి అయ్యా. మీరు తప్ప మాకు దిక్కులేరయ్యా.
డాక్టర్.
అయ్యా, మీ కాళ్ళు పట్టుకుంటారయ్యా, నా బిడ్డని కాపాడండి అయ్యా.
సెక్యూరిటీ వీళ్ళ బయట తోసేయండి.
మిమ్మల్ని అడుక్కుంటున్నాను, నా బిడ్డని కాపాడండి అయ్యా.
ఆపండి. డబ్బు కడితేనే ట్రీట్మెంటా?
అది కాదు డాక్టర్, పేషెంట్ కండిషన్.
నాకు తెలుసు డాక్టర్, 40,000 అవుతుంది. ఇతని ప్రాణాలు కాపాడాల్సిన బాధ్యత నీది కాదా?
నన్నేం చేయమంటారు
It's my responsibility. ఏమైనా అయితే డబ్బులు నేను కడతా. మీరు వెళ్ళండి, నేను చూసుకుంటా. ఇలా చూడండమ్మా, ప్రాణం విలువేంటో నాకు బాగా తెలుసు. మీ బాబుని నేను కాపాడతాను. అయ్యో లేవండి, మీరు పెద్దవాళ్ళు, నా కాళ్ళు పట్టుకోకూడదు.
డాక్టర్, మీ మేలు ఈ జన్మలో మర్చిపోవు.
మీ బాబుకి ఏం కాదు, ధైర్యంగా ఉండండి.
మీకెంతో రుణపడి ఉంటాను డాక్టర్.
సిస్టర్.
వదులు సార్, రానంటున్నాడు సార్ వీడు. కుమ్మేస్తారు.
అవునరా, నువ్వు చెప్పింది నిజమేరా. ఓ నా ప్రియమైన శ్రోతలారా, ఇంతటితో నా కార్యక్రమాన్ని ముగిస్తున్నాను. నాకు రవీంద్ర భారతిలో అర్జెంటుగా ఏఎం ప్రోగ్రామ్ ఉంది.
ఏఎం ప్రోగ్రాం కాదండి, సీఎం ప్రోగ్రామ్ అని చెప్పబోయారు.
అవునవును, సీఎం ప్రోగ్రామ్ ఏముంది, అర్జెంటుగా నేను వెళ్ళాలి. మరి నేను వెళ్ళిరానా?
ఏదేమైనా మీరు మధ్యలో ఆపేయడం చాలా తప్పు.
అన్నెప్పుడు ఫుల్గానే వేస్తారు, అదే ఫుల్గానే వాయిస్తారు అని నేను చెప్పబోయాను.
ఏయ్,
ఈ రోజు పరిస్థితి బాగాలేదు, మీరు మరోసారి రండి, అప్పుడు ఫుల్గా వాయిస్తారు. ఈరోజు సభకి సెలవు.
అలాగే.
ఇక మన మ్యాటర్ చూద్దామా?
ఇదిగోరా, దీనికి రెంట్ ఎంత అవుద్దో కట్టి మళ్ళీ నేను పిలిచినప్పుడు రా. వెళ్దాంరా, పద పద.
పద తొందరగా వెళ్దాం పద.
హాయ్ శివానంద్.
హాయ్.
నీ కాబోయే వాళ్ళు వస్తున్నారు.
నాకు కాబోయే వాళ్ళ ఎవరు?
రేయ్, అప్పుడే మర్చిపోయా? మనం బెంగళూరులో ఉన్నప్పుడు మనతో పాటు కాలేజీలో చదువుకుని చూడు చందన అనే అమ్మాయి. అప్పుడే మర్చిపోయావంటరా?
ఏంట్రా నువ్వు మాట్లాడేది? మనతో పాటు చదువుకుంది చిన్న అమ్మాయా?
అవును, తను ఈరోజు మార్నింగ్ ఫ్లైట్కి వస్తుందిరా.
ఎస్, నా లైఫ్ సక్సెస్.
సార్ రానంటున్నాడు సార్ వీడు.
ఏంట్రా ఇంజనీర్, ఏంట్రా నేను చెప్పేదేది నీ బుర్రకెక్కట్లేదా? ఎందుకురా నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకుంటున్నావు? వా, ఎంత వయసు వచ్చినా నీ బాడీలో పౌరుషం తగ్గలేదురా. వా, ఈ పవరేరా నాకు నచ్చింది. వీడు మన ప్రాజెక్టుకి పనికి రాకపోయినా వీడి బాడీలో ప్రతి పార్టు మనకు పనికొస్తుందిరా. ప్యాక్ చేయండిరా.
Okay boss.
ఓ, Kerala సెక్యూరిటీనా? How are you? మీకేంటయ్యా బానే ఉన్నారు. ఎందుకంటే సెక్యూరిటీలో మీరు చాలా జాగ్రత్తగా ఉంటారు కదా. నా ప్రాణ స్నేహితుడైన కేరళ హోమ్ మినిస్టర్కే సెక్యూరిటీ ఇవ్వలేని మీరు నాకేం చేస్తారా? ఈ శవాలను ఏం చేయాలో తెలుసుగా?
Yes boss.
రండి హోమ్ మినిస్టర్ గారు, ఏంటి విషయం?
అంత తాపీగా అడుగుతారేంటి సార్, అవతల కొంపలు మునిగిపోతుంటే?
చూడండి, ఈ శంకర్ పాండు ఉన్నాడు. మీకు ఏ ప్రాబ్లం వచ్చినా నేను చూసుకుంటాను. అది ఆర్థికంగా కానీ రాజకీయంగా కానీ. నా ప్రాణ స్నేహితుడైన మీకు ఎటువంటి సమస్య వచ్చినా సరే అవసరం అనుకుంటే సెంట్రల్ లెవెల్కి వెళ్ళైనా సరే పోరాడతాను.
మీ మీద నాకు నమ్మకం ఉందనుకోండి, కానీ మరా సీఎం పరిస్థితి?
చూడండి, మిమ్మల్ని కష్టపడి హోమ్ మినిస్టర్ని చేసింది నేను. ఇప్పుడు చెప్తున్నాను, ఇక ఆ సీఎం ఉండడు. నెక్స్ట్ ఎలక్షన్స్లో నా క్యాండిడేటే సీఎం అవుతాడు. అంటే మీరవుతారు అని అర్థం. ఇక మీరు అనవసరమైన కంగారు పెట్టుకోకుండా నేను చెప్పిన పనులు చేయండి. బట్ నా దగ్గర పాలిటిక్స్ ప్లే చేయొద్దు.
భలేవారే, నేను సీఎం అయితే రాష్ట్రాన్ని మీ చేతుల్లో పెడతాను, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి.
కంగ్రాట్స్.
డాక్టర్, నేను చెప్పిన యాక్షన్ 007 ఫార్ములా గురించి ఎంక్వైరీ చేశారా?
ప్రాసెసింగ్ నడుస్తాను సార్. డాక్టర్ గుప్తా గారు దీనిపై రీసెర్చ్ చేస్తున్నారు.
గుప్తా అంటే ఎవరు?
విశాఖపట్నం అవుతున్నాయి సార్, ఫారెన్లో సెటిల్ అయ్యారు. వెరీ ఎక్స్పర్ట్, మంచి జీనియస్. ఆయన్ని ప్రాజెక్ట్ కోసం ఒప్పించడానికి చాలా కష్టపడ్డాను సార్. ఆయన ఇవాళ మార్నింగ్ ఫ్లైట్కే వస్తున్నారు సార్.
ఐసి. మన టర్మ్స్ అండ్ కండిషన్స్ గురించి చెప్పారా?
అన్ని కండిషన్స్ చెప్పాను సార్, కానీ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయడానికి బాగా డబ్బు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు sir.
At any cost I want that formula.
Understand?
Okay sir. ఆయన యూఎస్ నుంచి రాగానే మిమ్మల్ని కలిసేందుకు నేను ఏర్పాట్లు చేస్తాను.
త్వరగా పంపించు.
సరే సార్, ఇంకా నేను బయలుదేరుతాను.